షాలోమ్, బైబిల్ భాష్యానికి స్వాగతం. This is Professor Reverend Rajeshwar Solomon. నేడు మన ధ్యానంలో బైబిల్ పట్టణంలో అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి బెర్షెబా అనే పట్టణం గురించి తెలుసుకుందాం. బెర్షెబా పట్టణం దక్షిణ ఇజ్రాయెల్ యొక్క నెగేవ్ ఎడారిలో అతిపెద్ద నగరం. దీనిని తరచుగా నెగేవ్ యొక్క రాజధాని అని కూడా పిలుస్తారు. బియర్ అనే హీబ్రూ పదం నూతి లేదా బావి అని అర్థం. షెవా అంటే ఏడు లేదా ప్రమాణం అని అర్థం. ఇటు పదం షెవా హీబ్రూ పదం షూవా నుండి ప్రాణం పోసుకుంది. ఇక్కడ ఈ పేరు హీబ్రూ యొక్క మూలం షాబాకు అనగా ప్రమాణము చేయడానికి ఆపాదించబడినది. అయితే ఇదే మూలం 7 అర్పణలు అర్పించడం మరియు ప్రమాణం చేయటం అనే ఆలోచనలతో అనుసంధానించబడి ఉండటం గమనార్హం. బెర్షెబా పేరు యొక్క మూలానికి అనేక శబ్ద ఉత్పత్తి శాస్త్రాలు ఉన్నాయి. అబ్రహాము మరియు అబీమెలెకు చేసినటువంటి ప్రమాణము యొక్క బావి అని కూడా అర్థాన్ని ఇస్తాయి. ఇస్సాకు తవ్విన 7 బావులు, ఇస్సాకు మరియు అబీమెలెక్ యొక్క ప్రమాణం, అబ్రహాము మరియు అబీమెలెక్ 7 గొర్రెలు బలి ద్వారా అర్పణ చేసినటువంటి ప్రమాణం. బెర్షెబా నెగేబ్ లేదా నెగేవ్ లోని జెరూసలేముకు నైరుతి దిశలో 45 మైళ్ళ దూరంలో ఉంది. పితృస్వామ్య జీవితాలలో బెర్షెబా అత్యంత కీలక పాత్రను పోషించింది. అబ్రహాము తన కుమారుడు ఐజక్ వలె అబ్రహాము కొంతకాలం ఈ ప్రాంతములో నివసించినాడు. ఐజక్ కుమారుడు యాకోబు గొప్ప కరువు సమయంలో ఐగుప్తునకు వెళ్తూ ఈ ప్రాంతాన్ని సందర్శించినారు. బెర్షెబా అను ఇటీ పేరు నూతన నిబంధనలో ఎక్కడా కూడా మనకు అగుపడదు. దీనిని ఇప్పటికీ అరబ్బులు బీర్ ఎస్ సెబా అని పిలుస్తారు. అనగా 7 బావులు అని దాని భావము. ఇక్కడ నేటి వరకు 2 ప్రధాన బావులు మరియు 5 చిన్న బావులను పురావస్తు శాఖ వారు కనుగొనటం గమనార్హం. ఇది మృత సముద్రం యొక్క దక్షిణ చివర మరియు దాదాపు మధ్యధరా ప్రాంతము మధ్యలో ఉన్నది. వాగ్దానము చేసిన భూమి మొత్తాన్ని వివరించడానికి దాను నుండి బెయేర్షెబా వరకు అన్న సామెత పదబంధాన్ని పాత నిబంధన గ్రంథంలో 9 సార్లు ఉపయోగించారు. దాను ఉత్తరాన ఉంటే దక్షిణాన బీర్షెబా ఉన్నది. దాని నుండి బీర్షెబా వరకు దూరము సుమారు 270 మైళ్ళు. దేవుడు వినికిడిలో.